హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈ వీడియోలో మనము విద్యా దృక్పథాలకు సంబంధించి సార్జెంట్ కమిటీలు ఉన్నాయి కదా. సో ఈరోజు వీడియోలో మనము సార్జెంట్ కమిటీ గురించి అనేది డిస్కషన్ చేసుకోబోతున్నాం. నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇవన్నీ సార్జెంట్ కమిటీకి సంబంధించిన సూచనలు అన్నమాట. మనం ఈ వీడియోలో వీటి గురించి డిస్కషన్ చేసుకుంటున్నాం. ప్రీవియస్ వీడియోలో వచ్చేసి మనం హార్టాగ్ కమిటీ గురించి అనేది చెప్పుకోవడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. చూడండి, ఫస్ట్ వన్, రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత భారతదేశంలోని విద్యా స్థితిగతులపై ఒక నివేదిక సమర్పించాల్సిందిగా భారత ప్రభుత్వ విద్యా సలహాదారుడిగా జాన్ సార్జెంట్ని నియమించింది. భారత ప్రభుత్వ విద్యా సలహాదారుడు ఎవరంటే జాన్ సార్జెంట్. కేబ్కి తన నివేదికను సమర్పించాడు. సో ఈ జాన్ సార్జెంట్ అనే వ్యక్తి కేబ్ అంటే తెలుసు కదా, సెంట్రల్ అడ్వైజరీ బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్కి తన నివేదికను సమర్పించడం జరిగింది. ఆ నివేదికని ఏమంటారంటే సార్జెంట్ విద్యా పథకము అంటారు. ఆ నివేదికనే సార్జెంట్ విద్యా పథకము అని అంటారు. నెక్స్ట్, ఈ సార్జెంట్ కమిటీలో ప్రాథమిక స్థాయి నుండి విశ్వవిద్యాలయ స్థాయి వరకు గల అన్ని స్థాయిల విద్య గురించి సిఫార్సు చేశారు. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గమనించండి ఫ్రెండ్స్. ప్రాథమిక స్థాయి నుండి విశ్వవిద్యాలయ స్థాయి వరకు గల అన్ని స్థాయిల విద్య గురించి సిఫార్సు అనేది చేయడం జరిగింది సార్జెంట్ కమిటీ. భారతదేశ విద్యా వ్యవస్థకు సంబంధించిన మొదటి విద్యా ప్రణాళిక కమిటీ. భారతదేశ విద్యా వ్యవస్థకు సంబంధించిన మొదటి విద్యా ప్రణాళిక కమిటీ ఏదంటే సార్జెంట్ కమిటీ అన్నమాట. నెక్స్ట్, ఇంగ్లాండ్లో ఉన్న కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయ తరహా విద్యా విధానంలో విద్యను భారతదేశంలో అభివృద్ధి పరచాలని సూచించిన కమిటీ ఏదంటే సార్జెంట్ కమిటీ అన్నమాట. ఈ కేంబ్రిడ్జి విశ్వవిద్యాలయం అనేది ఎక్కడుంది? ఇంగ్లాండ్లో ఉంది. ఈ తరహా విద్యా విధానం అనేది విద్యా విధానంలో ఉన్న విద్యని భారతదేశంలో అభివృద్ధి పరచాలని సూచించిన కమిటీ ఏదంటే సార్జెంట్ కమిటీ అన్నమాట. నెక్స్ట్, 1939 నాటికి ఇంగ్లాండ్లో సంవత్సరానికి ప్రతి వ్యక్తికి 33 రూపాయలు 20 పైసలు ఖర్చు చేస్తుండగా అదే సమయంలో భారత్లో 89 పైసలు మాత్రమే ఖర్చు చేయడం వల్ల ఇంగ్లాండ్ స్థాయికి భారతదేశం చేరుకోవడానికి 40 సంవత్సరాల సమయం పడుతుందని భావించాడు. చూడండి, 1939 నాటికి ఇంగ్లాండ్లో సంవత్సరానికి ప్రతి వ్యక్తి కంట 33 రూపాయలు 20 పైసలు ఖర్చు చేస్తుంటే అదే సమయంలో అంటే ఈ సమయంలోనే భారత్లో 89 పైసలు మాత్రం ఖర్చు చేయడం వల్ల ఇంగ్లాండ్ స్థాయికి భారతదేశం చేరుకోవడానికి, ఈ విధంగా ఈ ఇంగ్లాండ్ స్థాయికి మన భారతదేశం చేరుకోవడానికంట 40 సంవత్సరాల సమయం పట్టిందంట.
ఇది యుద్ధానంతర పథకం అని కూడా అంటారు. ఈ సార్జెంట్ కమిటీనే యుద్ధానంతర పథకం అని కూడా అంటారు. Most most important last I mean DSC previous bit అనమాట ఇది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సూచనలు చూడండి. సార్జెంట్ కమిటీ సూచించిన సూచనలు చూద్దాం. పూర్వ ప్రాథమిక విద్య అనేది 3 నుంచి 6 సంవత్సరాల దాకా ఉంటుందని చెప్పి సూచించడం జరిగింది సార్జెంట్ కమిటీ. అదేవిధంగా 6 నుంచి 14 సంవత్సరాలు గల బాలబాలికలందరికీ నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య అందించాలి. 6 నుంచి 14 సంవత్సరాలు గల బాలబాలికలందరికీ నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య అందించాలని చెప్పింది. అదే చూడండి, 11 నుంచి 17 సంవత్సరాలు గల వారికి పాఠ్య ప్రణాళిక 2 రకాలుగా ఉంటుంది అని చెప్పాడు. ఇక్కడ ఇయర్స్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్. 11 నుంచి 17 సంవత్సరాలు గల వారి పాఠ్య ప్రణాళిక అనేది 2 రకాలుగా ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి సాధారణ ఉన్నత పాఠశాలలు, రెండోది వచ్చేసి వృత్తి విద్య ఉన్నత పాఠశాలలు. 11 నుంచి 17 సంవత్సరాలు ఎంపిక చేసిన వారికి 6 సంవత్సరాలు ఉన్నత పాఠశాల విద్యను ఏర్పాటు చేయడము. ఈ 11 నుంచి 17 సంవత్సరాలు ఉంటారు కదా, వాళ్ళని ఎంపిక చేసుకున్న వారికి 6 సంవత్సరాలు ఉన్నత పాఠశాల విద్య అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. 3 సంవత్సరాల డిగ్రీ విద్య అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ 10 నుంచి 40 సంవత్సరాల వయోజన విద్య. వయోజన విద్య అంటే ఏంటి? నిరక్షరాస్యత నిర్మూలించడం. వయోజన విద్యను అందించాలని చెప్పిందనమాట. ఎన్ని సంవత్సరాల నుంచి? 10 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళకి వయోజన విద్య అందించాలని సార్జెంట్ కమిటీ అనేది సూచించింది. నెక్స్ట్ ప్రత్యేక విద్య, శారీరక మానసిక వికలాంగులకు ప్రత్యేక విద్య సౌకర్యాలు ఏర్పాటు చేయడం. ప్రత్యేక విద్య, శారీరక మానసిక వికలాంగులకు ప్రత్యేక విద్య సౌకర్యాలు ఏర్పాటు చేయడం. ఇంటర్మీడియట్ను రద్దు చేయాలి అని చెప్పాడనమాట సార్జెంట్ కమిటీ. ఇంటర్మీడియట్ను రద్దు చేసి 11వ తరగతిని హై స్కూల్లోను, 12వ తరగతిని PUC అంటే ప్రీ యూనివర్సిటీ కోర్స్ అనమాట, అంటే కళాశాల డిగ్రీలో. ఈ ఇంటర్ అనేది సెకండ్ ఇయర్ ఉంటుంది కదా, దాన్ని కళాశాలలో కలపాలి అని చెప్పి చెప్పడం జరిగింది సార్జెంట్ కమిటీ. నెక్స్ట్ విశ్వవిద్యాలయాల్లో సమానత్వం కోసం విశ్వవిద్యాలయ విరాళ సంఘాన్ని ఏర్పాటు చేయాలి, అంటే యూజీసీని ఏర్పాటు చేయాలని చెప్పింది సార్జెంట్ కమిటీ. దేనికి? విశ్వవిద్యాలయంలో ఉన్న సమానత్వం కోసం. ఈ సమానత్వం కోసం విశ్వవిద్యాలయాలను అంటే యూజీసీని ఏర్పాటు చేయాలని సార్జెంట్ కమిటీ చెప్పిందనమాట. నెక్స్ట్ చూడండి, సాంకేతిక వృత్తి విద్య విషయాల బోధనకు పార్ట్ టైం, ఫుల్ టైం పాఠశాలలు ప్రారంభించాలి. ఈ సాంకేతిక వృత్తి విద్య విషయాలు ఉంటాయి కదా, ఈ బోధనల కంట పార్ట్ టైం, ఫుల్ టైం పాఠశాలను ప్రారంభించాలని సార్జెంట్ కమిటీ చెప్తుంది. అంగవైకల్యం గల విద్యార్థులకు ప్రత్యేక పాఠశాలలు స్థాపించాలని చెప్తుంది. ప్రీ బేసిక్, జూనియర్ బేసిక్ పాఠశాలల 30 మందికి ఒక శిక్షణ పొందిన ఉపాధ్యాయుడు ఉండాలి.
జూనియర్ బేసిక్ పాఠశాలలో 30 మందికి ఒక శిక్షణ పొందిన ఉపాధ్యాయుడు ఉండాలని చెప్తుంది. అదే సీనియర్ బేసిక్ స్థాయిలో 20 మందికి ఒకరు ఉండాలని ఈ సార్జెంట్ కమిటీ అనేది చెప్తుంది. నెక్స్ట్ ఉపాధి కేంద్రాలు స్థాపించాలి. ఈ ఉపాధి కేంద్రాలు స్థాపించాలి. అన్ని స్థాయిల విద్య గురించి సిఫార్సు చేసిన కమిటీలో ఇదే మొదటిది. ఉపాధి కేంద్రాలు స్థాపించాలని చెప్పారు సార్జెంట్ కమిటీ. అన్ని స్థాయిల విద్య గురించి సిఫార్సు చేసిన కమిటీలో మొదటి కమిటీ ఏదంటే సార్జెంట్ కమిటీ అంట. మనం స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం కదా, చూడండి ఇదిగోండి. ప్రాథమిక స్థాయి నుండి విశ్వవిద్యాలయ స్థాయి వరకు అన్ని స్థాయిల విద్య గురించి సిఫార్సు చేసిన కమిటీ ఏదంటే సార్జెంట్ కమిటీ అనమాట. మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఉపాధ్యాయ శిక్షణ కేంద్రాలు, ఉపాధ్యాయ సలహా సంస్థలు ఏర్పాటు చేయాలని ఈ కమిటీ సూచించింది. నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ బ్యూరోస్ ఏర్పాటు చేయాలి. అంటే నిరుద్యోగ సమస్యలను తీర్చడానికి ఈ ఎంప్లాయ్మెంట్ బ్యూరోస్ని ఏర్పాటు చేయాలని సార్జెంట్ కమిటీ అనేది సూచించిందనమాట. కేంద్రంలో విద్యాశాఖ ఏర్పాటు చేయాలి. కేంద్రంలో విద్యాశాఖను ఏర్పాటు చేయాలి. ఏ ఇయర్లో? 1945లో. 1945 సంవత్సరంలో కేంద్రంలో విద్యాశాఖలు ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. అఖిల భారత సాంకేతిక విద్యా మండలి AICTE అంటే అఖిల భారత సాంకేతిక విద్యా మండలి. ఇది ఎక్కడుందంటే ఢిల్లీలో ఉంది. ఫ్రెండ్స్ ఇక్కడ గమనించండి, ఈ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి అబ్రివేషన్స్ కూడా నేను వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కూడా ఎవరైనా చూడకపోయినట్లయితే ఆ వీడియో చూడండి. కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఉంటుంది, దాన్ని చూడండి ఫ్రెండ్స్. అబ్రివేషన్స్ కూడా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. తెలుగులో ఉంది, ఇంగ్లీష్లో ఉంది, రెండిట్లో చెప్పడం జరిగింది నేను అబ్రివేషన్స్ గురించి. ఆ వీడియో ఎవరైనా చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. ఓకే, అఖిల భారత సాంకేతిక విద్యా మండలి అనేది AICTE అనేది ఇది ఎక్కడుందంటే ఢిల్లీలో ఉందన్నమాట. ఈ కమిటీ వల్ల ఏర్పాటైందనమాట. ఇది ఈ సార్జెంట్ కమిటీ వల్ల ఏర్పాటైంది ఏంటంటే అఖిల భారత సాంకేతిక విద్యా మండలి. పంచవర్ష ప్రణాళికలు కూడా ఏర్పాటు చేయాలని ఈ సార్జెంట్ కమిటీ అనేది చెప్పడం జరిగింది. గాంధీ బేసిక్ విద్యా విధానం యొక్క నకలు అని విమర్శించారు. ఇది ఈ సార్జెంట్ కమిటీ అంటే దీంట్లో సూచించిన సూచనలన్నీ అంట గాంధీ బేసిక్ విద్యా నకలుగా ఉంది అని విమర్శించడం జరిగిందనమాట. ఇది ఫ్రెండ్స్ సార్జెంట్ కమిటీకి సంబంధించిన విషయాలన్నమాట. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you friends.